Welcome to Omega India TV. Medak municipality పరిధిలోని 1వ వార్డులో మంగళవారం తెలంగాణ సాంస్కృతిక కళా బృందం సభ్యులు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆదేశాల మేరకు పేకాట, జూదం, మాదక ద్రవ్యాల నిర్మూలన, మద్యపానం, ట్రాఫిక్ నిబంధనలు, రోడ్డు ప్రమాదాల నివారణపై పాటల రూపంలో అవగాహన కల్పించారు. యువత పేకాట, మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని సూచించారు. సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలన్నారు.
ఆకులట.
వద్దుర కొడుక పత్తలట మన పొద్దుర కొడుక ఆకులట.
వద్దుర కొడుక పత్తలట మన కొద్దుర కొడుక ఆకులట.
వద్దుర కొడుక పత్తలట మన పొద్దుర కొడుక ఆకులట.
పనిపాట మానేసి పత్తలాడుతావు, పగలు రాత్రి రచ్చి పరేషాను చేస్తావు.
పగలు రాత్రి వచ్చి పరిశాన్ చేస్తావు, పగలు రాత్రి వచ్చి పరిశాన్ చేస్తావు.
వద్దుర కొడుకని పనినర కొద్దిగంతా.
వద్దురా వద్దురా వద్దుర కొడుక పత్తలట మన కొద్దుర కొడుక ఆకులట. వద్దుర కొడుక పత్తలట మన పొద్దుర కొడుక ఆకులట.
పొయ్య వయ్యొచ్చింది కోడలు కోరి చీటికి మాటికి గొట్టకు వారి.
కొయ్యబోయొచ్చింది కోడలు కోరి సీటికి మాటికి కొట్టకు వారి.
అయ్యో పొయ్య వయ్యొచ్చింది కోడలు కోరి చీటికి మాటికి గొట్టకు వారి.
కొయ్యబోయొచ్చింది కోడలు కోరి సీటికి మాటికి కొట్టకు వారి.
అత్తగారిచ్చిన కొత్త బైకు నువ్వు అమ్మితివా కూడబెట్టితివా?
వద్దురా వద్దురా బాధపడతావట, భాష రాలేదని బాధపడతావట.
అయ్యో రాని రాలేదని రంజి పడతావట, భాష రాలేదని బాధపడతావట.
భాష రాలేదని బాధపడతావట, భాష రాలేదని బాధపడతావట.
పక్క పంటి పక్క మల్లిగాడు ఉంటే ఎత్తలేదని ఎదురు చూస్తావట.
వద్దురా వద్దురా వద్దుర కొడుక పత్తలట మన కొద్దుర కొడుక.
సబ్స్క్రైబ్ చేసుకోండి OMEGA INDIA TV.